అందరికీ నమస్కారం. ఈ పాట శ్రీకృష్ణుడి చిలిపి చేష్టలను వర్ణిస్తూ అన్నమయ్య పాడిన పాట. గురుతు ఎరిగిన దొంగ కూగూగు, వీడే గురిలోనే దాగినే కూగూగు. గురుతు ఎరిగిన దొంగ కూగూగు, వీడే గురిలోనే దాగినే కూగూగు. గురు తెరిగిన దొంగ కూగూగు, వీడే గురిలోనే దాగినే కూగూగు. నెలతాల దోచేడి నీలాడగానే కొలని ధరిని దొంగ కూగూగు. నెలతాల దోచిని నీలాడగానే కొలని ధరిని దొంగ కూగూగు. బలువైన ఉట్ల పాలారగించిని కొలది మీరిన దొంగ కూగూగు. బలువైన ఉట్ల పాలారగించిని కొలది మీరిన దొంగ కూగూగు. గురుతు ఎరిగిన దొంగ కూగూగు, వీడే గురిలోనే దాగిని కూగూగు. చల్లల మంగ చనుకట్టు దొడకిని గొల్లే తలను దొంగ కూగూగు. చల్లల మంగ చనుకట్టు దొడకిని గొల్లే తలను దొంగ కూగూగు. ఇల్లిల్లు దప్పక ఇందరి పాలిల్లు కొల్లలాడిన దొంగ కూగూగు. ఇల్లిల్లు తప్పక ఇందరి పాలిల్లు కొల్లలాడిన దొంగ కూగూగు. గురు తెరిగిన దొంగ కూగూగు, వీడే గురిలోనే దాగిని కూగూగు. వీడే గురిలోనే దాగిని కూగూగు. తావు కొన్న దొంగ దగిలి పట్టెడిది గోవులలో దొంగ కూగూగు. తావు కొన్న దొంగ దగిలి పట్టెడిది గోవులలో దొంగ కూగూగు. శ్రీ వెంకటగిరి చెలువుడు ఏమో కోవు దుడుగు దొంగ కూగూగు. శ్రీ వెంకటగిరి చెలువుడు ఏమో కోవు దుడుగు దొంగ కూగూగు. గురు తెరిగిన దొంగ కూగూగు, వీడే గురిలోనే దాగిని కూగూగు. వీడే గురిలోనే దాగిని కూగూగు. Thank you. Thank you for everyone. If you like this video, please subscribe for more videos.